శ్రీమాత్రే నమః. కార్తీక పురాణము 25వ అధ్యాయము. అవతార నిర్ణయం. సుదర్శన చక్రం బారిన పడకుండా ఉండడం తన తరం కాదని, నన్ను ఎవరూ రక్షించలేరని దుర్వాసుడు నిర్ణయించుకున్నాడు. వైకుంఠం చేరుకున్నాడు. ఆ శ్రీహరిని దర్శించుకున్నాడు. హే మధుసూదన, మాధవ, ఆర్తత్రాణపరాయణ, జగద్రక్షక, నీవు తప్ప నన్ను రక్షించేవారెవరూ లేరు. సుదర్శన చక్రం నన్ను తరింపగా వచ్చుచున్నది. భక్తాగ్రగణ్య, భక్తత్రాణపరాయణ, శరణు శరణు అని వేడుకున్నాడు.
ఓయి దుర్వాస, నీకిదేమి పాటి కనుక ఇంత ఆవేశమా? సత్కార్యాలు సానుకూలపరిచి విజయవంతం చేయవలసినటువంటి భాగవతోత్తముడవు, నీకు ఇదేమి పని కనుక? భక్తులన్నా భక్తుల చేష్టలన్నా నాకు ప్రీతిపాత్రమని నీకు తెలుసు కదా. భక్తుడైన అంబరీషుడు నా పట్ల గల భక్తితో పుణ్యవ్రతమైనటువంటి ద్వాదశి పారాయణాన్ని తలపెట్టి నిష్టగా ఉన్న తరుణంలో తన వద్దకు వచ్చిన నిన్ను సాక్షాత్తు నన్నుగా గౌరవించి అతిథిగా నిన్ను ఆహ్వానించాడు. స్నానానికి వెళ్ళి ద్వాదశి గడియలు లుప్తము కాబోయే పర్యంతం జాగు చేసిన నీ నేరమున మరచి మంచి నీటిని గ్రోలి పారాయణము చేసిన వానిపై ఆగ్రహించుట ఎంతవరకు సముచితమో ఆలోచించలేదు. పైగా అతన్ని శపించి తీరని అపచారం చేసితివి. గోవులను హరిభక్తులను బాధించిన వారి పట్ల నేను శిక్షాక్రమంతో సంచరింతునని నీకు తెలియను కదా. అంబరీషునకు శాపం ఇచ్చావు. భయకంపితుడివై నన్నే ధ్యానిస్తున్న అంబరీషునికి నీ మాటలేవి వినపట్టం లేదు. నీవు ఇచ్చినటువంటి 10 జన్మల శాపము అతనికి ఏమీ తెలియదు. నన్ను శరణు కోరిన అతనికి నీవిచ్చిన శాపమును నేను అనుభవించు తలంపుతో అతని చేత అట్లే అనుభవించుదును అనిపించితిని. నీ శాపం వృధా కాకూడదు, నా భక్తునకు కీడు కలగకూడదు. నీ శాపానికి చెదరక బెదరక సంసిద్ధతను పలకటంతో కోపించి కఠిన శాపమును ఇవ్వగోరి నీవు పూనుకోబోగా సుదర్శనాన్ని నీపై ప్రయోగించాను. దానిని వారించుటకు అతడే సమర్థుడు. నీవు అంబరీషునికి ఇచ్చిన 10 జన్మలను లోకోపకారముగా నేనే ధరింతును. మొదటిదైన చేపరూపము ధరించి సోమకుడనే రాక్షసుడిని వధించి వేదాలను కాపాడతాను. రెండవదైన తాబేలు రూపము ధరించి దేవదానవుల క్షీరసాగర మదనం వేళ మందరగిరి పర్వతాన్ని మూపును ధరించి నీట మునిగిపోకుండా కాపాడతాను. మూడవదైన వరాహ జన్మమెత్తి హిరణ్యక్షుని చంపి అతడు చుట్టగా చుట్టి పట్టుకుపోతున్నటువంటి భూమిని రక్షిస్తాను. నాలుగోదైన వికృత రూపం అవతారంబు నరసింహమూర్తిని జన్మించి హిరణ్యకశిపుని వధించి ప్రహ్లాదుని రక్షిస్తాను. ఐదవ జన్మయగు మరుగుజ్జు అవతారమున వామనుడనై బలిచక్రవర్తి గర్వహంకారం చేస్తాను.
ఆరో జన్మము జాలిలేని బ్రాహ్మణుడగు పరశురామునిగా జన్మించి మదోన్మత్తులగు రాజులను సంహరిస్తాను. ఏడవ జన్మయగు ఆత్మజ్ఞానము లేని క్షత్రియుడగు శ్రీరామునిగా అవతరించి రావణ కుంభకర్ణులను వధిస్తాను. ఎనిమిదవ జన్మయగు రాజార్హత లేని రాజుగా కృష్ణావతారమెత్తి కంసుని సంహరిస్తాను. తొమ్మిదో జన్మయగు పాషండుడగు బుద్ధునిగా పుట్టి పాషండ మతాన్ని బోధించి అహింసా సిద్ధాంతాన్ని వ్యాప్తిలోకి తెస్తాను. ఆఖరిదగు 10వ అవతారము పాపాత్మలను మోహింపజేసే కల్కి అవతారమెత్తి దుష్టులను శిక్షించి ధర్మాన్ని నడిపిస్తాను. దుర్వాస మునీంద్ర, కోపావేశంతో రుద్రాంశ సంభూతుడనైన నీ నోట వెల్లబడినటువంటి శాపోక్తులను వృధా కాకూడదని ధర్మ సంస్థాపనార్థము నేను భువిలో దశావతారములెత్తి లోక సంరక్షణార్థం నా భక్తునికి ఆ శాప ప్రభావం కలగకుండా వ్యవహరింపబడతాను. పరమ భాగవతోత్తముడైన అంబరీషుని గుర్తించి నీ ఆగ్రహావేశాన్ని దుడుకుతనాన్ని గుర్తించి వారిని శరణు కోరవలసిందని శ్రీహరి దుర్వాసుణ్ణి హెచ్చరించసాగనంపాడు. కార్తీక పురాణము 25వ రోజు పారాయణ భాగము దశావతార నిర్ణయాధ్యాయము సమాప్తం.